మహిళలకు కొన్ని అనారోగ్యాలు డేంజర్ బెల్స్ మోగిస్తున్నాయి. అయితే మహిళల విషయంలో చాలామంది చెప్తూ ఉంటారు, మహిళలు పురుషులతో పోలిస్తే చాలా ధైర్యవంతులు స్త్రీలు. ఎందుకు అంటే వాళ్ళకి గుండె నిబ్బరం కూడా ఎక్కువ, ఏదైనా అంశాన్ని త్వరగా తీసుకోగలుగుతారు అనేది. అందుకే హార్ట్ స్ట్రోక్లు, హార్ట్ అటాక్లు ఇవన్నీ కూడా ఎక్కువ పురుషులకు వస్తాయి కానీ మహిళలకు చాలా తక్కువ వస్తాయి అని చెప్పి కొన్ని అధ్యయనాల్లో తేలిన అంశమే. అయితే వాళ్ళకి ఇప్పుడు డేంజర్ బెల్స్ ఏంటంటే క్యాన్సర్. మగవాళ్లతో పోలిస్తే మహిళల్లో ఎక్కువ క్యాన్సర్లు వస్తున్నాయంట తాజాగా ఒక అధ్యయనంలో తేలింది. అది కూడా ఈ క్యాన్సర్ వస్తున్న వాళ్ళు ఎక్కువ రొమ్ము క్యాన్సరు, అలాగే గర్భాశయ క్యాన్సర్ బాధితులే ఎక్కువగా ఉన్నారంట తాజాగా లెక్క ప్రకారం. అలాగే ఆరోగ్యశ్రీ ద్వారా ఈ క్యాన్సర్కు చికిత్స తీసుకున్న వాళ్ళ లెక్కలు చూస్తే ఎక్కువ శాతం రెండు వేల తొమ్మిది రెండు వేల పది మధ్యలో చూసుకుంటే కనుక ఎవరికి ఎక్కువ ఉంది, ఎవరికి తక్కువ ఉంది మొత్తం ఆ లిస్ట్ అయితే తీసుకున్నారు. మొత్తం ఇప్పటి వరకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వరకు చూసుకుంటే మొత్తం పురుషుల కంటే మహిళలకే ఎక్కువ కనిపిస్తోంది ఓవరాల్గా చూసుకుంటున్నప్పుడు. ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నవంబర్లో చూసుకుంటే కనుక ఇరవై ఎనిమిది వేల ఏడు వందల ఇరవై ఐదు మంది మహిళలు చికిత్స తీసుకున్నారు ఈ క్యాన్సర్ వ్యాధికి సంబంధించి. పురుషులు పదిహేడు వేల చిల్లర మాత్రమే, పదిహేడు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది మాత్రమే. అలాగే ప్రతి దాంట్లో కూడా అలాగే ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా కాకుండా నేరుగా కూడా చికిత్స తీసుకుంటున్న వాళ్ళు చాలా మందే ఉన్నారంట. మొన్న లాస్ట్ ఇయర్లో యాభై వేల మంది వరకు చికిత్స తీసుకున్నారు క్యాన్సర్ గురించి. అలాగని క్యాన్సర్ ప్రాణాంతకం కాదు అని చెప్పలేం, ఖచ్చితంగా ప్రాణాంతకమే. అలాగని చెప్పి అది నెగ్లెక్ట్ చేస్తే అది ఖచ్చితంగా ఇబ్బంది. అలాగని చచ్చిపోతారని చెప్పలేం, ట్రీట్మెంట్ ఉంది, ట్రీట్మెంట్ చేస్తున్నారు. కాకపోతే ఆ క్యాన్సర్ రోగిన బారిన పడుతున్నారు ఎక్కువ మహిళలు పురుషులతో పోలిస్తే. ఆ సంఖ్య కూడా పెరుగుతోంది క్రమక్రమంగా. ఎందుకంటే మెడికల్ ఆంకాలజీ, అలాగే ఈ కీమో చికిత్స అని అంటారు, అలాగే ఈ రేడియోథెరపీ, ఇలాంటివన్నీ కూడా ఈ చికిత్సలు ఎక్కువగా తీసుకుంటున్నారు. క్యాన్సర్ వచ్చిన వాళ్ళకి మాత్రమే అవన్నీ ఉంటాయి. ఇందులో భాగంగానే కొందరికి ఒక్కొక్కసారి రెండు ఆపరేషన్లు కూడా అవసరం అవుతుంటాయంట, రెండు శస్త్రచికిత్సలు కూడా. ఏది ఏమైనా ఇప్పుడు మహిళలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది ఒక అతిపెద్ద క్యాన్సర్ డేంజర్ బెల్.